Hi friends, welcome back to my channel Vasuni Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మీకు బాగా అర్థమయ్యేటట్టుగా blouse cutting అయితే చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లారిటీగా అర్థం చేద్దాము అనే ఉద్దేశంతో పేపర్ కటింగ్ అయితే చేస్తున్నానండి. ఒక్కొక్క వీడియోలో ఒక పార్ట్లో బ్యాక్ పార్ట్, ఒక పార్ట్లో హ్యాండ్స్, ఫ్రంట్ అనేది పెడతాను. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, నేను చాలా క్లారిటీగా అయితే చెప్తాను, అర్థం కాని వాళ్ళకు కూడా బాగా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు వచ్చేసి ఇది మనం జాకెట్ పీస్ అనుకోండి. జాకెట్ పీస్ని కూడా మనం ఈ ఫోల్డింగే వేసుకోవాలి. చూసారా, ఈ ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ క్లోజ్ అనేది ఇటు మన సైడ్కు ఉండాలి. జాకెట్ని ఎప్పుడు రెండుగా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాము. ఇప్పుడు ఆది జాకెట్ అయితే తీసుకోండి. ఆది జాకెట్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనకి జాకెట్ పొడవు అయితే తీసుకోవాలి. ఇప్పుడు జాకెట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. కొద్దిగా ఇలా లాగి పెట్టుకోండి. కరెక్ట్గా వచ్చేసి పదమూడున్నర ఇంచులు అయితే కొద్దిగా లాగైతే పెట్టుకున్నానండి. పదమూడున్నర ఇంచులు అయితే వచ్చింది. జాకెట్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచు బ్యాక్ బెల్ట్ ఉంది కదా, బెల్ట్ కోసము హాఫ్ ఇంచ్ అయితే మార్క్ అయితే వేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి పదమూడున్నర ఇంచుకి ఒక మార్క్ అయితే వేస్తున్నా. అదే పదమూడున్నర ఇంచులకి ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు నేను ఎలా చెప్తున్నానో మీరు కూడా అలానే వేసుకొని ఇప్పుడు ఈ రెండింటికి స్ట్రైట్గా లైన్ అయితే వేసాను. ఇప్పుడు హాఫ్ ఇంచు ఇది మనం భుజాల దగ్గర జాయిన్ చేస్తాం కదా, ఆ ఖర్చు కోసము హాఫ్ ఇంచ్ అయితే ఇదైతే వేస్తున్నాం. ఇప్పటికి మనము జాకెట్ పొడవు అయితే తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ తీసుకున్నాం. ఫస్ట్ జాకెట్ పొడవు తీసుకోండి, తర్వాత నడుము లూజు. నడుము లూజ్ ఎలా తీసుకోవాలి, జాకెట్ని ఇలా తీసేసుకొని హూక్సులు పట్టీ ఉంది కదా, హూక్సులు పట్టీ నుంచి కొలుచుకోండి.
ఏ సైజుకైనా కానీ ఇలానే తీసుకోండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత వచ్చింది, ఈ ఇక్కడ ఈ పట్టీనైతే తీసు ఇక్కడికి వచ్చేటప్పటికి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికే తీసుకోవాలి. మొత్తం వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు వచ్చింది. ఇరవై ఐదు ఇంచుల్లోకి నాలుగు భాగాలు చేసుకోవాలి. అప్పుడు ఇరవై ఐదు బై నాలుగు. అప్పుడు మనం ఎలా తీసుకోవాలి, ఇరవై ఐదుని టేపు ఇలా తీసుకొని ఇలా ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఐదులో సగం అయితే వస్తుంది. ఇప్పుడు సగం వచ్చిన తర్వాత సగం ఎంత, పన్నెండున్నర. ఇప్పుడు వచ్చేసి ఈ పన్నెండున్నరలో సగం ఎంత, ఆరు అంకాలు. ఫస్ట్ వచ్చేసి ఆరు అంకాలంటే ఆరు ప్లస్ రెండు గీతలు. ఏ సైజు వారికైనా కానీ డాట్స్ కోసం ఒక ఇంచ్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. డాట్స్ అంటే ఏవి, వెనక సైడు మనం డాట్స్ అయితే పెడతాం కదా, ఈ డాట్స్ కోసము ఒక ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే తీసుకున్నాం. చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలి, ఎవరికైనా డీప్ నెక్ వాళ్ళకైనా నార్మల్ నెక్ వాళ్ళకైనా ఫస్ట్ ఇది వచ్చేసి ఇది కొలుచుకోవాలి. కరెక్ట్గా ఎంత ఉంది, మూడున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు బ్యాక్ ఇలా బ్యాక్ సైడ్ తీసుకుని జాకెట్ ఇక్కడి నుంచి ఇక్కడికి మూడున్నరకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి మూడున్నరకి ఒక మార్క్ అయితే వేసుకోండి. దీని మీద కనిపించట్లేదు, మీరైతే మార్క్ వేసుకుంటారు కాబట్టి నాకైతే లైట్ కనిపిస్తుంది. దీన్ని ఇలా లాగి పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా అయితే ఇక్కడ స్టార్టింగ్ కుట్టు నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికైతే ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్, ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఖర్చు ఎంత కావాలో అంతదే తీసుకుంటున్నాం. నేనైతే రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుకున్నాం. ఇప్పటికి చెస్ట్ తీసుకునేసాము, నడుము తీసుకునేసాము. ఇప్పుడు మనకి షోల్డరు నెక్ అనేది ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు షోల్డరు నెక్ అనేది మనకి ఆది జాకెట్తో పని లేదండి. మనము ఎలా తీసుకోవాలో చెప్తాను. ముప్పై నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇరవై నాలుగు ఇవన్నీ కూడా చిన్న సైజు బ్లౌజులు. ముప్పై పైన అంటే ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, సో అండ్ సో ఏది వచ్చినా కానీ అది పెద్ద సైజు బ్లౌజులని అర్థం చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకి పెద్ద సైజు బ్లౌజులకి ఎంత తీసుకోవాలో చెప్తాను. చిన్న సైజు బ్లౌజులకి ఇరవై ఐదు ఇరవై ఆరు ఉంటే ఖచ్చితంగా రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది ఉంటే రెండు ఇంచులు ప్లస్ రెండు గీతలు అయితే షోల్డర్ నెక్ అయితే తీసుకోండి. ఈ షోల్డర్ అనేది మాత్రం ఎవరికైనా కానీ మూడు ఇంచులు అయితే కంపల్సరీగా తీసుకోండి. ఇదే మెయిన్. ముప్పై రెండు ముప్పై నాలుగు ముప్పై ఆరు సైజులు ఉన్న వాళ్ళకి మాత్రం ఇది కంపల్సరీ రెండున్నర అయితే తీసుకోండి. ఎవరికైనా రెండున్నర అయితే సరిపోతుంది. చిన్న సైజు వాళ్ళకి మాత్రం రెండు ఇంచులు లేదా రెండు కాలు ఇంచు మాత్రం తీసుకోండి. పెద్ద సైజు వాళ్ళకి ఏ సైజు వచ్చినా కానీ రెండున్నర అయితే కంపల్సరీగా తీసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం ఎంత వచ్చింది, ఐదు ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు ఇంచులకు కూడా ఒక మార్క్ అయితే వేస్తున్నాం. ఇప్పుడు వచ్చి చంక రౌండ్ అనేది ఎంత తీసుకోవాలో చూపిస్తా. దీనికైతే ఐదున్నర తీసుకుంటున్నాను. ఐదున్నర ఎందుకు తీసుకుంటున్నానంటే ఇది చిన్న సైజు బ్లౌజులు, ఇంకొకటి ఇరవై ఐదు ఇంచుల నడుము బ్లౌజ్ కాబట్టి దీనికి ఐదున్నర తీసుకుంటున్నాను. ఇరవై ఎనిమిది ముప్పై ఉంటే ఖచ్చితంగా ఆరు అయితే కంపల్సరీగా తీసుకోండి. ముప్పై పైన ఉన్న ఏ బ్లౌజ్కైనా కానీ ఆరు తీసుకుంటే సరిపోతుంది. నలభై నలభై రెండు వస్తే ఖచ్చితంగా ఆరున్నర కూడా తీసుకోవాలని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నేనైతే దీనికి వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటికి ఇలా లైన్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇలా కలిపేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ లోత్ అనేది చంక లోత్ అనేది ఒక ఇంచులు ప్లస్ రెండు గీతలు అయితే తీసుకుంటున్నా. చిన్న సైజు బ్లౌజులకి ఒకటి పావు ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. పెద్ద సైజు బ్లౌజులకు మాత్రం కరెక్ట్ ఒకటిన్నర ఇంచులు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ స్కేల్ అయితే కంపల్సరీగా, ముఖ్యంగా బిగినర్స్కి అయితే కంపల్సరీగా ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ రెండు ఇక్కడ టచ్ అవ్వాలి. టచ్ అయ్యకు మనం ఎలా టచ్ అవుతుందో అలా తీసుకోవాలి. అప్పుడు మనం మార్క్ అయితే రౌండ్ అయితే గీసుకోవాలి. చూడండి, ఇప్పుడు చంక రౌండ్ అయితే గీసేసాను. ఇప్పుడు ఈ చంక రౌండ్కి దీనికి ఎలా సెట్ అయిందో చూపిస్తా. ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చిందో లేదో మనం చెక్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇలా జాకెట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ చంక రౌండ్ నుంచి ఇలా ఇది ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఏడు ఇంచుల్లో వచ్చే ముందు ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు మనము కుట్ కుట్టుల్లోకి పోతుంది కదా, ఇలా హాఫ్ ఇంచ్ అయితే మనం చంక దగ్గర కుట్టేసుకుంటాం కాబట్టి జాయిన్ చేసి ఇలా హాఫ్ ఇంచ్ అయితే పోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఏడు ఇంచులకి మార్క్ అయితే వేసుకున్నాం.
ఇక్కడి నుంచి మనము ఎలా వేసుకున్నాము అలానే వేసుకోవాలి. చూసారు కదా, ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు మనము ఈ జాయింట్ లేకుండా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుంటే ఏడు ఇంచులు అయితే కరెక్ట్గా ఉంది. ఇది సరిపోయింది కదా. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇది సరిపోనప్పుడు ఏం చేస్తారంటే హాఫ్ ఇంచ్ ఇలా పైకన్నా పెట్టుకోండి, లేదా హాఫ్ ఇంచ్ కిందకైనా పెట్టుకోండి. కంపల్సరీగా చిన్న సైజు అయితే పైకే పెట్టుకుంటారు, పెద్ద సైజు వాళ్ళకైతే ఒక కిందకే దించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే నెక్ డీప్ నెక్. ఇప్పుడు దీన్ని డీప్ నెక్ అంటే ఎలానో చెప్తాను. ఈ జాకెట్ లెంత్ అనేది తొమ్మిది ఇంచులు ఉంటే అది నార్మల్. పది, పదకొండు, పన్నెండు ఏ నెక్ వచ్చినా అది డీప్ నెక్ అంటామండి. తొమ్మిది ఇంచులు అంటే అది నార్మల్గానే ఉంటుంది. తొమ్మిదిన్నర వచ్చినా పది, పదిహేను, పదకొండు ఏది వచ్చినా కానీ అది డీప్ నెక్ అయితే అయిపోతుంది. ఇప్పుడు జాకెట్ని ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకొని ఇక్కడికి ఒక మార్క్ అయితే కరెక్ట్గా ఒక మార్క్ వేసేసాను. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేయాలన్నా పైపింగ్ వేయాలన్నా కానీ మనకి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అయితే ఇలా ఎక్స్ట్రా అయితే వేసాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక చిన్న లైన్ అయితే వేసాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మనం రెండున్నర తీసుకున్నాం కాబట్టి కొద్దిగా డీప్ అయిన వాళ్ళకి మాత్రం ఇక్కడ రెండున్నర అయితే కంపల్సరీగా తీసుకుంటాం. ఇంకా బాగా డీప్ కావాలనుకున్న వాళ్ళకి రెండు ముప్పావు తీసుకుంటే సరిపోతుంది, ఇది సన్న సైజు వాళ్ళకి కాబట్టి. అదే ముప్పై పైన ఉన్న ఏ జాకెట్కైనా కానీ ఇక్కడ రెండున్నర తీసుకుంటాం కాబట్టి ఇక్కడ కంపల్సరీగా మూడు తీసుకుంటాం, అప్పుడే డీప్ అనేది బాగా వస్తుంది, సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మార్క్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రెండు తీసుకున్నాము, ఇక్కడ రెండున్నర తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఈ రౌండ్ మనము ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాం. ఈ కరువు స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. రౌండ్ తిరగలేని తిప్పుకోలేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు రౌండ్ అయితే ఇది వేసాం. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది కట్ చేసేస్తా. కట్ చేసిన తర్వాత మళ్ళా చూపిస్తాను.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక డాట్ అయితే పెట్టేస్తున్నాను. నేను నెక్ కట్ చేయట్లేదు. ఎందుకు నెక్ కట్ చేయలేదంటే నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇప్పుడైతే కట్ చేయలేదు. మళ్ళీ క్లారిటీగా కట్ చేస్తాను. ఇక్కడైతే చిన్న డాట్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా లూజ్ కుట్టు కోసం ఇక్కడైతే మనం ఖచ్చితంగా ఒక డాట్ అయితే వేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మనకి హెమ్మింగ్ డాట్ ఉంది కదా, అక్కడ డాట్ అయితే వేసుకుంటున్నాం. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సన్నగా ఒక పావించుతో ఇలా లైన్ అయితే వేస్తున్నా. ఇది ఎందుకు వేస్తున్నా అంటే ఇది ఇప్పుడు కట్ చేయను, లాస్ట్లో నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు ఇది కట్ చేస్తాను. ఇది కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇలా పావించి అయితే ఇలా తీసుకుంటే మనకి ఇక్కడ ముడత రాదు. ఇంకొకటి ఇక్కడ కింద వచ్చేసి ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడికైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో అది హ్యాండ్స్ అయితే కట్ చేయిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు వీడియో అయితే క్లారిఫై చేశాను. ఓకేనా మరి, బాయ్ మరి.